ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను విమర్శించే స్థాయి టీఆర్ఎస్ నాయకులకు లేదని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. శనివారం బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ విప్పై చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో చేయని అభివృద్ధి 20 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేసి చూపించారని అన్నారు. రాష్ట్ర ప్రజల కోసం ప్రభుత్వం ఉచిత బస్సు, ఉచిత గ్యాసు, ఉచిత కరెంటుతో పాటు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు కనబడ్డం లేదా అని అన్నారు. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా తమ నాయకుడు పనిచేస్తుంటే జీర్ణించుకోలేక విమర్శిస్తున్నారని అన్నారు. vemulawada అభివృద్ధికి 1000 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసిన ఘనత ఆది శ్రీనివాస్కి దక్కుతుందని అన్నారు. ఇంకోసారి విమర్శలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కనికరపు రాకేష్, పుల్కం రాజు, పులి రాంబాబు గౌడ్, తోటరాజు, సంగస్వామి, కట్కూరి శ్రీనివాస్, ముప్పిడి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జిందాబాద్. ఆది సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఆది సీనన్న గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
విమర్శించే స్థాయి మీది కాదు. vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాం. మా నాయకుడు గెలిచి 20 నెలలు అవుతుంది. 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయితలేదు. మీరు 10 ఏళ్లలో చేయని పనులు మా నాయకుడు 20 నెలల్లో చేస్తున్నాడు. రోడ్డు వెడల్పు కావచ్చు, మూడో బ్రిడ్జి కావచ్చు. మూడో బ్రిడ్జికి అయితే రూపాయి ఇస్తాం ఫండ్స్ తీసుకురలే మీ అప్పుడున్న రమేష్ బాబు గారు. ఇవాళ 6 కోట్ల పైసీకులు తీసుకొచ్చి నివాసులకు డబ్బులు ఒప్పించి మెప్పించి వాళ్ళ ఇల్లు కూలగొట్టి వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు. అప్పుడు మీ ప్రభుత్వంలో నాకు నష్టపరిహారం జరిగితే మీ నాయకుడు వచ్చిన తర్వాత నా మీద ఎస్సీఆర్ కేసు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. మా నాయకుడు అట్లా కాదు, వాళ్ళకు 10 రూపాయలు నష్టం జరిగితే 20 రూపాయలు ఇవ్వాలి, వాళ్ళ శాపనార్థాలు మంచివి కాదు, వాళ్ళని స్వామి మెప్పించి వాళ్ళ ఇల్లు ముట్టాలనే ఆలోచన కొద్దే ఆ పనులు చేస్తున్నాడు. కాబట్టి ఇవాళ మా ప్రభుత్వం 6 గ్యారంటీలతోనే ముందడికి వచ్చినాం. 6 గ్యారంటీలు ఇచ్చినాం మాట తప్పకుండా. మేము ఇచ్చిన మాట తప్పకుండా ఫస్ట్ గెలిచిన తర్వాత ఫస్ట్ సంతకం మహిళా తల్లులకు ఫ్రీ బస్సు, అదేవిధంగా 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, అదేవిధంగా 500 రూపాయలు గ్యాస్ సిలిండరు, అదేవిధంగా సన్న బియ్యం, అదేవిధంగా పోతే ఈరోజు నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అదేవిధంగా జాగా ఉన్న నిరుపేదలకు 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. 34 సంఘాలకు 5-5 లక్షల ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. సంఘాలు స్వంగా కట్టుకుంటూ vemulawada పట్టణంలో మీ నాయకుడు ఒక సంఘానికన్నా ఒక రూపాయి ఇవ్వలేదు. ఆ రోజు దళితుని ముఖ్యమంత్రి చేస్తాన మీ నాయకుడు ఆయనే ముఖ్యమంత్రి వస్తున్నాడు.
దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఒక ఎకరం కాదు, ఒక పిట్టు జాసం ఇవ్వలేదు. 10 లక్షల రూపాయలు దళితులకు ఇస్తా అని మీ బీఆర్ఎస్ నాయకులు 5 లక్షలకు 3 లక్షలకు బేరాలు చేసుకొని మీకు సంబంధించిన వాళ్ళకే 10 లక్షలు ఇవ్వడం జరిగింది. బీసీలకు 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, లోన్లు ఇవ్వలేదు. మేము ఇప్పుడు రాజు వికాస్ కింద చదువుకున్న నిరుద్యోగులకు 5 లక్షల రూపాయలు ఇచ్చడానికి ముందడికి వచ్చినాం. ఇప్పుడు ఎలక్షన్లకు కూడా రాకపోతే అవిశ్వాసం ఇస్తాం. ప్రతి ఒక్కటి పనులు చేసుకుంటూ పోతున్నాం. మా నాయకుడిని విచ్చలవిడిగా మాట్లాడితే సరికాదు. కోట్ల రూపాయలు నిరుపేద విద్యార్థులకు 2 కోట్ల రూపాయలు మొన్ననే తీసుకొచ్చిండు. ఇక్కడ రుద్రంగి సైడు జాగా చూస్తున్నారు, 30 ఎకరాల భూమి కావాలని చూస్తున్నారు. Vemulawada పట్టణానికి సంబంధించిన 3000 పైచిలకు నిరుపేద కుటుంబాలని వారికి సుధం ఒక 30-40 ఎకరాలు హన్మక్కపిల్ల మీద సర్వే చేస్తున్నారు. ప్రతి ఒక్క కుటుంబం ఇల్లు కట్టుకొని ఉండాలి, అందరికీ ఇల్లు ఇవ్వాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని ఆలోచన మా నాయకుని. అందరినీ సమానత్వంగా చూసే మా నాయకుడిని అలా మా నాయకుడిని విమర్శించే స్థాయి అంటున్నారు. ఇవాళ చూడుర్రి, మీ నాయకుడిని అంబాడిస్తున్నాడు కేటీఆర్ గారిని మా నాయకుడు.
టీఆర్ఎస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణ సాధించిన నాయకులు పెద్దలు గౌరవనీయులు ఏనుగు మనోహర్ రెడ్డి గారు మాట్లాడుతూ మాకు సిగ్గుండాలి, దాని మీదనే నేను ఇలా చర్చకు సిద్ధం. సిగ్గువలకుండాలనో ఏదైతే ఏ ఊర్లో అయితే తప్పిపోయిర్రో అదే ఊరికి పోయి మీ నాయకుడిని కేటీఆర్ని తీసుకొని మీరు రార్రి, మేమస్తాం. నీవు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నాక ఎందుకు హై లెవెల్ బ్రిడ్జీలు నిర్మించకపోయారు? నిర్మించకపోవడం మీ తప్పు అవుతుందా, మా తప్పు అవుతుందా? అధికారంలో ఉన్నది టీఆర్ఎస్ పార్టీ. 10 సంవత్సరాలు షాడో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసిన కేటీ రామారావు గారు గురించి మాట్లాడితే నీకెందుకు ఉల్కొచ్చింది? నీకేం అవసరం మాట్లాడ? అక్కడి నాయకులు మాట్లాడాలి, సిరిసిల్లకు సంబంధించిన నాయకులు. అది నిజం, వాస్తవం కాబట్టే, అక్కడ నాయకులు వాళ్ళు మాట్లాడలే. నువ్వేదో జబ్బలు తరుచుకొని నీకేదో పదవి వస్తుందని ఆశ కొద్దీ మాట్లాడడం అది నీ అవివేకం. నీకు జీవితంలో ఏ పదవి రాదు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు గంగమ్మ తల్లికి పూజలు చేసి మరి ఆ పూజల సాక్షిగా చెప్పిర్రు, ఇక నుంచి 28 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో, ఏం చేయబోతుందో, చేయదని చెప్పి ఇన్ని రోజులు ఏం చేస్తుందో మేము వెంటబడి వెంబడిస్తామని చెప్పి తస్మా జాగ్రత్త అని చెప్పి నాయకుడు మాట్లాడుతున్నాడు. మేము చెప్తున్నాం తస్మా జాగ్రత్త.
మీకు రాబోయే రోజుల్లో vemulawada పట్టణమే సరిపోతుంది, మీకు నియోజకవర్గం కాదు. vemulawada పట్టణంలో రాబోయే రోజుల్లో జరిగే మున్సిపల్ ఎలక్షన్లో మరి తస్మా జాగ్రత్త అంటున్నారు కదా, మీరు ఎన్ని సీట్లు గెలుస్తారో మరి మీరు ప్రజల దగ్గర తస్మా జాగ్రత్త. ప్రజలు మీరు ఎలక్షన్లకు ఎన్నికలకు పోతే మిమ్మల్ని వెంటాడి వెంబడిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మరి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి vemulawada రాజన్నను పక్కకు పెట్టిర్రు, మరి vemulawada అభివృద్ధిని పక్కన పెట్టిర్రు, మరి నియోజకవర్గాన్ని కూడా పక్కన పెట్టిర్రు. మరి ఏమి చేయని నాయకులు ఈరోజు మా నాయకునిపై హెచ్చరిస్తామని చెప్పి మాట్లాడుతుర్రు. అది మీ స్థాయిగా మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. మరి vemulawada పట్టణాన్ని మరి రాజన్న ఆలయాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తున్న మా నాయకుడు, మరి నిరంతరం ప్రజల కోసం ప్రజలకై తప్పించే మా నాయకుడు మరి ఎక్కడ చూసినా ఏ మూల చూసినా తెల్లారి నుంచి పొద్దుక దాకా మరి మా నాయకుడు కనబడుతుండు. మరి మీకు ఎక్కడ తావులేదు కాబట్టి మీ ఇట్లాంటి మాటలు మాట్లాడుతారు. మీ చోటా నాయకులకు మేము బడా నాయకులు మేము చెప్తున్నాం. మరి నాయకులు అన్నాక చోటా మోటా రెండు ఉంటారు, కానీ మీరు కింది స్థాయి నాయకులు ఎక్కువ చేస్తున్నారంటే మేము ఎక్కడెక్కడ చేస్తాం? మేము ఎక్కడ చేసేది vemulawada పట్టణంలో ఇప్పటికే 517 ఇందిరమ్మ గృహాలు ఇచ్చినాం. మా నాయకునాథంలో మా 144 బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి మన బస్సు పక్కన ఇచ్చినాం. మరి రాబోయే రోజుల్లో 650 ఇందిరమ్మ ఇళ్ళకు కూడా మా నాయకుడు జాగా ఇల్లు స్థలాలు చూస్తున్నాడు. మరి ఇప్పటికే అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి 6 గ్యారంటీల్లో దాదాపు అన్ని గ్యారంటీలు కూడా మేము ఒకటొకటిగా అమలు చేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మేమే చేస్తాం తప్ప కానీ కాంగ్రెస్ పార్టీతో సాధ్యమే తప్పి మరి ఈ ప్రాంతంలో మా నాయకుడు తరఫుననే సాధ్యమే తప్ప కానీ మీతోనే ఇది కాదు. మిమ్మల్ని కూడా ప్రజలు స్వీకరించే పరిస్థితులు లేరు. కాబట్టి మీరు ఏమైనా ఉంటే ఇప్పటికైనా చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, పట్టణాన్ని కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దశలో మీకు వచ్చిన మీ ఇచ్చే ఆలోచన కానీ మేము ఖచ్చితంగా మా నాయకుడు పదే పదే చెప్తుండు, ఆలయ అభివృద్ధి కానీ ఇంకా ఏ సందర్భమైనా కూడా ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు కానీ మరి పట్టణ ప్రజల సూచన మీరు ఖచ్చితంగా పరిగణలో తీసుకున్నామని చెప్తున్నారు. మీరు దానికే తప్ప దేనికి పనికిరారు. అనవసరంగా మీకు ఉన్నటువంటి కొంచెం కొంచెం ప్రజలలో అది కూడా కోల్పోతున్నారు, మీకే అది కనబడతలేదు.
కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాలు మీకు కావాలనా? ఏం కావాలా? ఉచిత సన్న బియ్యం వస్తలేవా? కరెంట్ వస్తలేదా? ఉచిత కరెంటు సిలిండర్లు 500కి ఇస్తలేరా? మొన్నటికి మొన్న నిరుపేదలకు ఇల్లు ఇస్తలేడా? ఏమి కావాలి మీకు? ఇంకా మీకేమైనా కావాలా? మీకు సొంతం ఏమైనా కావాలా చెప్పు. ఎట్లా మాట్లాడుతుర్రు? అభివృద్ధి మీద ఇంత నిరంతరంగా చేస్తుంటే మెయిన్ రోడ్డు 10 సంవత్సరాలు 9 సంవత్సరాలు చేసారు కదా, మరి ఎందుకు చేయలేకపోయారు మెయిన్ రోడ్డు? ఇప్పటికి బద్దిపోచమ్మ డెవలప్మెంట్ చేస్తామని తీసుకొని 4-5 సంవత్సరాలు అవుతుంది, దాని చుట్టూ ఏమైనా కార్యక్రమం చేసిర్రా?
నిర్వాసితులు 30 మందిని తీసుకుపోయి ఊరు అవతలేసారు. నడి ఊర్లు ఉన్న వాళ్ళను బద్దిపోచమ్మ తీసుకొని యాక్టివేషన్ చేసుకున్న వాళ్ళే 2-3 సంవత్సరాలు ఇంకెందుకు పెండింగ్ పెట్టిర్రు అంటున్నా. మా నాయకుడు నిరంతరం ప్రజల్లో ఒకటి ఉన్నాడు. ఇవాళ మెయిన్ రోడ్ అయితేనేమి, గుడి డెవలప్మెంట్ అయితేనేమి, బద్దిపోచమ్మ గుడి డెవలప్మెంట్ అయితేనేమి, ఇంకా ఏది కార్యక్రమాల్లో కూడా నిరంతరం సేవ చేస్తున్నటువంటి ఆది శ్రీనివాస్ గారిని పట్టుకొని మీరు విమర్శించడమా? ఎక్కడ నక్కకు నాలోకి అనుకున్నంత తేడా. కాబట్టి ప్రజలారా, vemulawada పట్టణ ప్రజలారా, vemulawada నియోజక ప్రజలారా, గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారిని విమర్శిస్తున్నారు ఏ విధంగా అనేది ఒక బీసీ నాయకుడు, ఆయన ఒక బీసీ బిడ్డ ప్రజల్లో ఒకటి ఉన్నాడు నిరంతరం. మన అందరం గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ ఎవరైతే నిన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే వేముల వాళ్ళు విమర్శించిన వాళ్ళు ఉన్నారో మీ మీద మీరు గుండె మీద చేసుకొని మాట్లాడరు. కాబట్టి
నిన్నటి రోజున కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు మా నాయకునిపై, మా శాసనసభ్యుడు బీసీ ఎమ్మెల్యే కాబట్టి అందరూ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. మీ కేటీఆర్ గారిని మాట్లాడే స్థాయి మా నాయకునిది కాదంటున్నారు. మరి మీ స్థాయి ఉందా మా నాయకుని మీద మాట్లాడడానికి? ఇప్పటికైనా మీకు హెచ్చరిస్తున్నాం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బాగుండదు. ఏదనంటే అభివృద్ధి విషయం అంటే నిన్న కాక మొన్న దేవాలయంలో జరుగుతుంది అభివృద్ధి, రోడ్లు వెడల్పు అభివృద్ధి అయింది, బ్రిడ్జి దగ్గర అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధి మర్చిపోయి మీరు ఏం చేయలేదంటే 10 ఏళ్ళకే ఏం చేసిర్రు? మీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే గారు దేశాలు పట్టుకొని జర్మనీలో తిరుక్కుంటూ ఉన్నాడు. మీరు అప్పుడు ఏం చేసిర్రు? ఒక బీసీ నాయకుడు రోజు ప్రజల వెంబడి నిత్యం తిరుగుతుంటే అతన్ని పట్టుకొని మీరు విమర్శించే స్థాయికి వచ్చిర్రా? ఇక మీద నాయకులారా, మీరు మాజీ కౌన్సిలరా చెప్తున్నాము, మీరు చేసిన కుంభకోణాలు, మీరు మున్సిపల్ అవినీతి, మీ డీజిల్ కుంభకోణాలన్నీ బయట పెట్టాలని చెప్పి నేను సౌకర్యంగా కోరుతున్నాము. మా నాయకులం అందరం, కార్యకర్తల నాయకులం ఓపిక కొద్దున్నాం, మీరు దాన్ని గ్రహించద్దని చెప్పి మీ అందరికి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
పట్టణానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు స్థానిక ఎమ్మెల్యే ఆసీన పైన విమర్శలు చేయడాన్ని vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు ఒక నాయకుడు 420 హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి రావడం జరిగిందని మాట్లాడడం జరిగింది. అదే నాయకుడికి మేము హెచ్చరిస్తున్నాం, ఈరోజు 420 హామీలు మీ ప్రభుత్వంలో హామీలు ఇచ్చి హామీలు మర్చి ఈరోజు మిమ్మల్ని ఓడగొట్టి ఈరోజు మాకు అధికారం ఇవ్వడం జరిగింది. అది మర్చిపోయి ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఈరోజు ఇష్టం ఉన్నట్టు అవగాహన లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదని హెచ్చరిస్తూ తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఎంత ఉంది. ఆ నాయకుడు ఎక్కడ కూడా పోటీ చేయలేడు, ఏ స్థానిక సంస్థలు ఎన్నికల పోటీ చేయలేడు. ఈరోజు అతడు కూడా మాట్లాడే స్థాయి ఏంది ఎమ్మెల్యే గారి మీద.
అతనికి మాట్లాడే అర్హత కూడా లేదని హెచ్చరిస్తూ ఈరోజు బహిరంగ చర్చకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ సిద్ధం. ఈ వారికే మేము సిద్ధమని చెప్పాం. చెప్తే వాళ్ళు ఎమ్మెల్యే గారు రావాలని అంటున్నారు. ఎమ్మెల్యే మీ స్థాయికి ఎమ్మెల్యే అవసరం లేదు, మేము సరిపోతుంది. గుడి ముంగట కానీ ఎక్కడ కానీ బహిరంగ చర్చకు సిద్ధం. మీరు 10 సంవత్సరాలు ఏం చేశారు, మేము 20 నెలల్లో ఏం చేశామనేది చర్చకు సిద్ధం. కాబట్టి ఖబర్దార్, ఇంకోసారి ఆశీరణ గారు కానీ ప్రభుత్వాన్ని కానీ విమర్శిస్తే నాలుక చీరేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజు టీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం జరిగింది. పెద్దలు స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారి మీద మరియు vemulawada కాన్సెన్స్ మీద, vemulawada పట్టణం మీద వారు మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడే ముందు ఒకసారి వాళ్ళు 10 ఏళ్ళు ఏం చేసిర్రో వాళ్ళు ఆలోచించుకుంటే బాగుండేదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం మాట్లాడారు, యూరియా దొరకలేదు, రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు అనే విధానం వాళ్ళు మాట్లాడారు. మన రాష్ట్రానికి ఈ 8వ నెల 31 తారీఖు వరకు మనకు 8,830 కోట్ల మెట్రిక్ మనకు యూరియా రావాలి. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, 5,666 లక్షల మెట్రిక్ టన్నులు మనకిచ్చింది. ఇంకా 3,640 లక్షల మెట్రిక్లు మనకు రావాలి. ఆ రాకపోవడంతో ఇక్కడ కొరత జరిగింది. దాని ఎవరి వైఫల్యం అంటే కేంద్ర ప్రభుత్వం వైఫల్యం. కేంద్ర ప్రభుత్వం చేసిన దాన్ని రాష్ట్ర ప్రభుత్వం రుద్దుడు, ఎవరు మీరు చేసిన దాన్ని కూడా మా మీద రుద్దుడు అనేది ఒకసారి వాళ్ళు ఆత్మవిమర్శన చేసుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకొకటి, డిపో దగ్గర 146 బెడ్రూమ్లు కడతా అని కట్టిర్రు, ఇడిచిపెట్టిర్రు. ఎప్పుడు కట్టిర్రు? దాదాపు 8 సంవత్సరాల కింద వాళ్ళు కట్టిర్రు. ఇడిచిపెడితే ఇవాళ 20 నెలల లోపల మేము దాన్ని టెండర్ పెట్టినాం. ఆల్రెడీ 146 మందికి మనం ప్రొసీడింగ్ లెటర్స్ ఇచ్చినాం. అంటే ఎవరు ముందట పనిచేస్తుర్రు, ఎవరు ఏం చేస్తుర్రు అనేది ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలని కూడా మనం చేస్తున్నాం. మున్సిపల్ విషయానికి వస్తే ఇలా మున్సిపల్ పేన పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు 50 లక్షలు ఇస్తే ఆ మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టినారు. ఇలా 5 ఏళ్ళు నువ్వు వెళ్ళావు, అంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు 5 ఏళ్ళు చైర్మన్ వెళ్ళారు. అదేమన్నా వేరే డెవలప్మెంట్ చేసినావా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా కట్టినావా, ఏం చేసినావా? అవినీతి మొత్తం అది ఎన్నోసార్లు పేపర్లలో వచ్చింది. డీజిల్ కుంభకోణమని, అది కుంభకోణమని, 4 ఆటోలు ఉంటే 100 ఆటోలు పెట్టి 50 ఆటోలు పెట్టి ఇష్టం ఉన్నట్టు రాసుడు. అది ఒక 10 సార్లు దొరికిర్రు ఆర్టీఏ తరఫున. దొరికినా కూడా మీరు ఏదో కప్పిపుచ్చుకున్న చేసిర్రు, ఇవి కూడా బయటకు వస్తాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరికైనా బయటకు వస్తాయి. తప్పు చేసిన వాళ్ళు మీ కమిషన్లు దాదాలు అన్నీ బయటకు వస్తాయి. ఇప్పటికైనా మానుకోవాలి. ఇవాళ రాజాతి రాజుగా ఇవాళ కేటీఆర్ ఏలి ఇక్కడ 5 రూపాయల బిల్లు పెట్టాలి. అదే యాదాద్రి 1000 కోట్లు పెట్టి నువ్వు డెవలప్మెంట్ చేసినావు, ఆ దేవుణ్ణి డెవలప్మెంట్ చేసినావు, దాన్ని తప్పు పడతలేము. ఇక్కడ vemulawada పేదల దేవుడు రాజన్న దేవుడు, రాజన్న దేవుడికి ఎన్ని నిధులు ఇచ్చినావు అది ఒక్కసారి మీరు చెప్పాలి. లేకపోతే మీరు కేటీఆర్ గారికి ఒకరు చర్చించుకోర్రి, మనం ఏం చేసినావు ఏం కాదా అని చర్చించుకొని నువ్వు బయటకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. లేదు అంటే మీ కేటీఆర్ గారే చెప్పాను ఎన్ని పైసలు ఇచ్చిండో దేవస్థానానికి అని. అది మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది. అది మాట్లాడలేదు ఏం లేదు చేసిన వాళ్ళ దాని గురించి మాట్లాడు కరెక్ట్ కాదు. ఇక ముందు కూడా మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.